Commission మెంబర్గా పనిచేశారు. అదేవిధంగా ప్రముఖ అడ్వకేటు, నిరంతరం కూడా ఆదివాసీ ప్రజల్లో ఉండి ఆదివాసీ సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం సుదీర్ఘ ప్రాంతాలు ప్రయాణం చేస్తూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఆ సమస్యలకు అడిగి అటెండ్ అవడమే కాకుండా ఎస్సీలకి సంబంధించి అది శుభకార్యమైనా అశుభకార్యమైనా ఏ కార్యక్రమమైనా కూడా ముందుండే అందరి వాడు. అదేవిధంగా టీడీపీలో ప్రముఖ నాయకులైన ప్రసాద్ గారి సందర్భంగా చెదల జానకి రామారావు గారిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతాము.
సభకు నమస్కారం. ఈరోజు చెదల జానకి ఒక మహోన్నత వ్యక్తులు. ఎందుకంటున్నానంటే ఈ మాట, గిరిజన తెగలలో స్వాతంత్రం వచ్చిన తరువాత రాజ్యాంగం అమలు చేస్తున్న సమయంలో అనాదిగా ఆదిమవాసులుగా ఉన్న మనల్ని అప్పటి ప్రభుత్వం గుర్తించక బీసీ జాబితాల్లో వెనుకబడిన జాబితాల్లో చేర్చడం అనేది ఒక చర్య. అందుకు మేమున్నాము, మా గిరిజనులు మైదాన ప్రాంతాల్లో ఉన్నారు, మైదాన ప్రాంతాల్లో ఉన్న ఈ తెగలని గుర్తించి వెనుకబడి ఉన్న మమ్మల్ని గిరిజన తెగల జాబితాలో చేర్చాలి అనేసి గళమెత్తి పోరాడిన వ్యక్తుల్లో చెదల జానకిరామయ్య గారు కూడా ఒక వ్యక్తి. ఆయన జీవితంలో పరిపూర్ణమయంగా 100 సంవత్సరాలు జీవించడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లు, నాడు బ్రిటిష్ వారి దగ్గర అనేక అవమానాలు చెంది ఒక సంఘంగా తయారయ్యి మన పూర్వీకులు మహనీయులు మహానుభావులు దేవరకొండ హనుమంతయ్య గారు కానీ, పాలపర్తి వీరయ్య గారు కానీ, చెదల జానకి రామయ్య గారు కానీ,
ఫోటో కొట్టింది.
గోపాల్ నాయక్ గారు కానీ, రామానాయక్ గారు కానీ, వీళ్ళందరూ కలిసి యానాదులను ఉద్ధరించిన, వెన్నెలకంటి రాఘవయ్య గారితో కలిసి అప్పటి ముఖ్యమంత్రి ఉమ్మడి మద్రాసి రాష్ట్రానికి రాష్ట్రంలో ఉన్న మనల్ని టంగుటూరి ప్రకాశం పంతులు గారితో సంప్రదింపులు చేసి ఆయన దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని ఆదిమవాసుల్ని వెనుకబడిన తరగతులు పెట్టారు, మమ్మల్ని గిరిజనులుగా గుర్తించండి అని ఊరూరా తిరిగి బుర్రకథలతో ప్రజల్ని, గిరిజన ప్రజల్ని చైతన్యవంతుల్ని పరిచి వారికి ఎస్టీ హోదాని గిరిజన తెగల జాబితాలలో వారిని చేర్చడం జరిగింది. ఇది ఆనాడు వారిని ఈరోజు పళ్ళై మనలో చాలామంది ఆ రిజర్వేషన్ ఫలాల్ని పొంది ఈరోజు అభివృద్ధి బాటలో ముందుకెళ్తున్నాం. ఇది ఆనాడు చేసిన గిరిజన మహానుభావులైన ఈ మహనీయులకి నా నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేసి వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాను. ఎవరైతే ఈ ఎస్టీ జాబితాలో వారి పోరాటానికి వల్ల అభివృద్ధి చెందుతున్నారో వాళ్ళు ఆ జన్మాంతం రుణపడి ఉంటారనేసి రాబోయే తరాల వాళ్ళు కూడా వారికి స్మరించుకోవడానికి ఈ మంచి కార్యక్రమాలు చేస్తున్న నాటి ఎంప్లాయీస్ యూనియన్ వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే వివిధ సంఘాల వాళ్ళు కూడా రాష్ట్రంలో మొదలయ్యారు. మహనీయులు మన పూర్వీకుల్ని స్మరించుకోవడము అనేది
అన్న ఒకసారి అన్న సరే కూర్చో.
మొదలు పెట్టారు. ఇది శుభ పరిణామం.
కూర్చో, అక్కడ కూర్చో.
ఈ పరిణామం వల్ల మన తాతలు ఏం చేశారు, మన తండ్రులు ఏం చేశారు, మనం మన పిల్లలకి ఏం చెప్పాలి, రాబోయే తరానికి ఒక దిక్సూచిలాగా ఉండేదానికి ఒక క్రమ శిక్షణని మనం మన పిల్లలకి, మన భావితరాల వాళ్ళకి నేర్పించడానికి మన పూర్వీకులు ఏమి చేశారు అనేది ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మనము మన పూర్వీకులు మహనీయుల వీళ్ళ ఘన చరిత్రలు మనం చెప్పుకోవాలి.
వీటిని అనేక రకాలుగా మనం ముందుకు తీసుకొని పోవాలనేసి కోరుకుంటున్నాను. ఈరోజు జానకి రామయ్య గారు ఆయన ఒక ఆదిమవాసి సంఘాన్ని నెలకొల్పి ప్రజల్ని, గిరిజన ప్రజలనందరినీ చైతన్యపరిచి స్వాతంత్రం తర్వాత ఎస్టీ జాబితాలో చేరడానికి ఆయన ముఖ్య పాత్ర వహించి తర్వాత ఆయన రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీలో ఈ ప్రాంతంలో, ఈ జిల్లాలో ఆయన గిరిజనుల తరపున.
దాన్ని నొక్కితే వచ్చేస్తుందా?